హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన NMC ఛానల్లో ఒక మంచి విలువైన టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ టాపిక్ ఏంటంటే జీవన మరణ సత్యాల గురించి చెప్తున్నాను అనమాట. అంటే జననం అంటే ఏమిటి, మరణం అంటే ఏమిటి, అసలు వీటితో ఒక జీవికి కానీ ఒక మానవుడికి కానీ ఉన్న సంబంధాలు ఏంటి, ఇవన్నీ నాకున్న ఆత్మజ్ఞానంలో మీతో పంచుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి టాపిక్లోకి వెళ్ళే ముందుగా మనకి ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే నేను ధ్యానంలోకి రావడానికి ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులైన సుబ్రహ్మణ్య గుప్తా, అన్నపూర్ణ గారు కాబట్టి వారికి కూడా ఈ జన్మ నాకు ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పరోక్షకంగా మా కనిగిరి గ్రామం నుంచి రవీంద్ర సార్ కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సాధారణంగా మనిషి అనేవాడు ఒక మనిషి అనే కాదు, ఒక జీవి అయినా సరే పుట్టుట ఎంత నిజమో గిట్టుట అంత నిజమో అంటారు. అంటే పుట్టుట ఎంత సత్యమో గిట్టుట అంత సత్యమని మన భగవద్గీతలో అంటారు కదా. అంటే పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జననము తప్పదు అని చెప్పి ఒక శ్లోకం కూడా ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే పుట్టడం ఎంత సహజంగా పుడతామో మరణం కూడా అంతే సహజంగా మరణిస్తాం అన్నమాట. ఓకే, ఈ విషయంలోకి వెళ్తే కనుక అసలు పుట్టడం ఏంటి, మరణించడం ఏంటి, ఈ విషయంలోకి వెళ్తే కనుక మనకి కరెక్ట్గా మీకు చెప్పాలంటే సింపుల్గా వెళ్తాను నేను, ఎక్కువ కాంప్లెక్స్ చేయను. ఓకే, మనకి మన పుట్టడానికి కానీ, మనం జీవించడానికి కానీ, లేకపోతే మనం మరణించే వరకు కూడా ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ నాలుగుని ఎదుర్కోవాలండి. ఈ నాలుగేంటో తెలుసా? ఫస్ట్ బాల్యం. మనం బాల్యంలో పుట్టినప్పుడు మనం అస్సలు దుఃఖించం. ఓకే, మన బాల్యం మొదలైనప్పుడు మనం దుఃఖించం. ఓకే, రెండు యవ్వనం. బాల్యం దాటి యవ్వనంలోకి వచ్చినప్పుడు కూడా మనం దుఃఖించం. ఓకే, యవ్వనంలో ఎంత హుషారుగా ఉంటామో మనం, నేను చెప్పనక్కర్లేదు మీ ఎవరికి కూడా ఆ హుషారు గురించి, అందులో వచ్చే ఆనందం గురించి కూడా నేను చెప్పనక్కర్లేదు. ఎందుకంటే యవ్వనంలో చాలా నేర్చుకోవచ్చు, చాలా చేయొచ్చు, ఇది నేను చేయగలను, ఇది నాకే తెలుసు అన్న ఏ భావన అయితే ఉంటుందో ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే ప్రతిదీ మనకి ఒక పాఠం అన్నమాట. ఓకే, ఇది యవ్వనం. యవ్వనం దాటి వృద్ధి వృద్ధాప్యానికి వెళ్ళేటప్పుడు కూడా మనం దుఃఖించమండి. కానీ వృద్ధాప్యం దాటి మరణం దగ్గరికి వెళ్తున్నప్పుడు మాత్రం దుఃఖిస్తాం. ఎందుకు? సాధారణంగా మనిషికి ఏమవుతుందంటే తన సగటు జీవితంలో ప్రేమ అంటారు, కానీ అది ప్రేమ కాదు, మోహం అన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఒక రకమైన మోహం ఏర్పడి బంధుత్వం అలా అంటారు. కొంతమందికి వస్తువుల మీద మోహం ఉంటుంది, కొంతమందికి ఒక దాని మీద. నాకైతే మా తల్లిదండ్రులు అంటే ఇష్టం. నాకు తల్లిదండ్రులను వదిలేసి నేను వెళ్ళిపోవాలని నేను అనుకోను. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి ఉంటుంది. అలాగా ఈ చిన్న చిన్న ప్రతీదీ కూడా మనకి ఒక దేహాన్ని కానీ ఒక ఇది కానీ వదలాలంటే ఏడుపు అనేది వస్తుంది. కానీ నిజానికి మరణం అంటే ఏంటో తెలుసా? అది చావు అని అనుకుంటున్నారు, చావు కాదు. మరణం అంటే మనలోంచి వచ్చే మార్పు. మనం పుట్టేటప్పుడు ఎలా పుడతామో మనకు తెలియదు, చనిపోయేటప్పుడు ఎలా చేస్తామో తెలియదు. కానీ సహజంగానే జరగాలి. చాలామంది ఎదురెళ్తారనమాట, అదొక ఫ్యాషన్. అంటే సూసైడ్ చేసుకోవడాలు, తల్లిదండ్రులను బెదిరించడం కోసం, లేకపోతే ఒక అమ్మాయి వదిలేసిందని బాధలో, లేకపోతే ఇంకొక విషయంగా నేను 10th pass అవ్వలేదని దీనిలో ప్రతిదీ ఒకటి కష్టంగా మనం భావిస్తే ప్రతిదీ మనకు కష్టంగానే ఉంటుంది. మనం ఏదైనా సరే మనం సులువుగా అనుకుని వెళ్ళిపోతే, మూవ్ ఆన్ అయిపోతే మన లైఫ్లో ప్రతిదీ కూడా చాలా ఈజీగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మన శరీరంలో మనం పుట్టడానికన్నా ముందు అంటే గతంలో వచ్చేది ఏంటి? మనకి ఒక జీవి భూమి మీదకి వస్తుందంటే గతంలో ఏదైనా పుణ్యం చేసి ఉండొచ్చు, పాపం చేసి ఉండొచ్చు. ఏదైనా సరే బ్యాలెన్సింగ్ చేసుకోవడం కోసం భూమి మీదకి వస్తుందన్నమాట. ఓకే, మరి అంత బ్యాలెన్స్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఏదైనా సమస్య ఎదురైతే దానికి కృంగి ఎందుకండి కృషించిపోవడం, ఎదుర్కోవాలి. మనం ఎలా ఎదుర్కోవాలి? సహజంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదుర్కోవాలి. ఓకే, ఇప్పుడు బిజినెస్ ఏముందనుకోండి, ఎవరైనా ఏదైనా వ్యాపారం చేస్తున్నారు, లాభం వచ్చినప్పుడు ఆనందపడిన నీ మనసు, లేదా నువ్వు ఆనందపడుతున్నప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎందుకు కృంగిపోతున్నావు అంటే లాభం వస్తే ఏమో ఆనందమును, నష్టం వస్తేనేమో బాధన. వాటి మధ్యలో నలగకూడదు. సుఖము దుఃఖము అనేది సహజం మనిషికి. ఓకే, కానీ రెండు సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటేనే జీవితం. ఎక్కువ సుఖం ఉన్న ప్రమాదమే, ఎక్కువ దుఃఖం ఉన్న ప్రమాదమే. మనిషికి సుఖము దుఃఖము రెండు కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఇది మనం లైఫ్లో కరెక్ట్గా దేన్నైనా సాధించగలమనేసి నాకున్న గట్టి నమ్మకం. ఓకే, మనకి భగవద్గీతలో యమధర్మ అదే ధర్మరాజు ఉంటాడు కదా, ఆయన్ని ఒకళ్ళు అడుగుతారనమాట, అసలు ఆ చావడం అంటే ఏమిటి, చావడం వల్ల వచ్చే లాభం ఏంటి అని. అప్పుడు ధర్మరాజు ఏం చెప్తాడంటే, ధర్మరాజు ఏం చెప్తాడంటే, ప్రతి జీవి కూడా భూమి మీదకి వచ్చినప్పుడు ఎంత ఆనందంగా అయితే వస్తుందో అంతే ఆనందంగా వెళ్తుంది. కొంతమందికి కర్మ ఉంటుంది, చంపబడతారు. కొన్ని జీవులకు కూడా అలా కర్మలు ఉంటాయి, చంపించబడతాయి, హింసించబడతారు. అలాగే చేసుకోవచ్చు. కానీ మనం ఆ హింసించబడిన జీవిని మనం తినకూడదు అనమాట. అది వేరు. ఓకే, ఈ టాపిక్లో నేను ఇప్పుడు రావట్లేదు. ఓకే, నేను చెప్తున్నా, ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయిందనుకో, పోయిన జన్మలో నేను ఎవరికో ఇలా యాక్సిడెంట్ చేసి ఉంటా, అందుకే నాకు ఈ జన్మలో యాక్సిడెంట్తో నేను చచ్చిపోయా అని అనుకోవాలి. ఓకే, అలాగా ప్రతిదీ కూడా గత జన్మలో ఉన్న దాన్ని తీసుకుని మనం మూవ్ ఆన్ అవ్వాలి. ఓకే, పాజిటివ్నెస్ అనేది మనలో బుర్రలో పెంచుకుంటే ప్రతిదీ కూడా, ప్రతి pin to pin, pin to pin ప్రతిదీ నీకు చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఓకే, అలాగే భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ఏంటంటే, దేహినోస్మిన్ యదా దేహి కౌమరం యవ్వనం జరః తదా దేహనార్థ ప్రాప్తీర్తి ప్రాప్తీర్తి దినస్త్రన ముహ్యతే. అంటే దీని అర్థం ఏంటి? సాధారణంగా మన దేహంలో దేహము, ఆత్మ, సర్వాత్మ, ఈ మూడు ముఖ్యం అన్నమాట. ఓకే, మన దేహమే దేవాలయం అని మనం అంటున్నాం. మరి మన ఆత్మ ఇప్పుడు ఏమవుతుంది? మనకి దేవుడు అని మనం చెప్పుకోవాలి. ఓకే, ఇప్పుడు సాధారణంగా మనకి మరణం అనేది ఉంటుంది. దేనికి ఉంటుంది? మన శరీరానికి ఉంటుంది, మన ఆత్మకు ఉండదు. ఓకే, ఇప్పుడు ఇదే విషయానికి వస్తే నేను ఒక వీడియోలో చూడటం జరిగిందండి. ఏంటంటే ఆ వీడియో ఏంటంటే, సాధారణంగా ఒక బాగా ఏజ్డ్ పర్సన్, ఓకే, ఆవిడ చనిపోయారు. ఓకే, ఆవిడని తీసుకెళ్ళడానికి యమభట్లు వస్తారనమాట. యమభట్లు వచ్చినప్పుడు ఆ దేహం నుంచి ఆత్మ బయటకు వచ్చాక నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని ఆత్మ అడుగుతుంది. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నరకానికా స్వర్గానికా అని అడుగుతుంది. అమ్మా, నువ్వు ఎంతో పుణ్యం చేసావు, నీకు నరకంలో చోటేమీ లేదు, నువ్వు హ్యాపీగా స్వర్గంలోకి వెళ్ళి నీ యొక్క జీవితాన్ని గడుపుకోవచ్చు, నీకేమైనా ఇంకో జన్మ ఉంటే ఇస్తుందని రావచ్చు అని ఆ యమభట్టులు చెప్తారనమాట. ఓకే, బాగుంది, డైరెక్ట్ స్వర్గానికి వెళ్ళొచ్చు కదా ఆవిడ. వెళ్ళదు. వెళ్ళకుండా నాకు ఒకసారి నరకాన్ని చూడాలనుకుంటున్నాను, ఈ నరకం అనేది ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడుగుతుంది. అప్పుడు యమభటులకి అలా డైరెక్ట్గా నరకానికి తీసుకెళ్ళే రైట్స్ లేవు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే యముణ్ణి ప్రార్థిస్తారనమాట. అప్పుడు వాళ్ళ దగ్గరికి యముడు వస్తే ఈవిడ కోరిక ఇలా ఉంది, మరి ఏం చేద్దాం అంటే, సరే మీరు వెళ్ళండి నేను చూసుకుంటా అని చెప్పి ఆ యముడు అడుగుతాడు. నరకం గురించి నీకు ఎందుకమ్మా, నువ్వు హ్యాపీగా స్వర్గంలోకి వెళ్ళొచ్చు కదా అంటే, కాదు నేను అన్ని చోట్ల వింటున్నాను నరకంలో ఇలా హింసిస్తారంట, అలా చూస్తారంట, అదేంటో నేను ఒకసారి నా కళ్ళతో చూడాలి, ఎందుకంటే నేను ఎప్పుడు పాపం చేయలేదు కదా, మీరే చెప్తున్నారు కదా పాపం చేయలేదని, పుణ్యమే చేశానని మీరే చెప్తున్నారు కదా, మరి దాని గురించి నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని అందనమాట ఆవిడ. అప్పుడు ఆ యముడు ఏం చేస్తాడంటే సర్లే అని నరకానికి తీసుకెళ్తాడు. మరీ ఎక్కువ పాపాలు చేసిన వాళ్ళకి ఏముంటుందంటే ఒక మర్రి చెట్టు మీద ఏముంటుందంటే పాయసం పెడతారనమాట. అక్కడ ఎన్నో ఆత్మలు కొట్టుకుంటూ ఉంటాయి ఆ పాయసం కోసం. ఎందుకంటే వాళ్ళకి పాయసం అందదు. ఎందుకు అందదంటే సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ఎన్ని విధాలుగా చూసినా సరే, ఎన్ని రకాలుగా చూసినా సరే మనకి పాయసం అనేది అందాలనుకుంటే మనం ఎంతో కొంత పుణ్యం చేసి ఉండాలి. కొంచెం కూడా పుణ్యం చేయని వాళ్ళకి అప్పుడు ఏమొస్తుంది, అందదు కదా, అదన్నమాట. అంటే మనకి సినిమాల్లో చూపించినట్టు ఆత్మలు పట్టుకుని వేడి నూనెలో కాల్చడం, అదే ఆత్మలను పట్టుకుని వేడి నూనెలో వేపడం, బిర్యానీ చేసి భటులకు పెట్టడం, ఇవన్నీ కూడా కొంచెం బుర్ర వాడాలన్నమాట. ఇవన్నీ కూడా కల్పితాలు మాత్రమే. వాళ్ళే సినిమాలలో స్టార్టింగ్లో చెప్తారు, ఇందులో ఉన్న పాత్రలు సన్నివేశాలు అన్నీ కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు అని పాయింట్ చెప్తారు. ఇది ఎవ్వరూ అర్థం చేసుకోరబ్బా. ఇది అర్థం చేసుకున్నట్లయితే మన లోకం ఇలా ఎందుకు ఉంటుంది? ఓకే, ఇది మెయిన్. ఇప్పుడు మనం మరణం గురించి వద్దాం. జననం గురించి ఏంటంటే తెలిసింది కదా, ఒక గతంలో మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి మనం పుడతాం, మనిషిగానో ఒక జీవిగానో లేకపోతే సూక్ష్మ జీవిగానో. ఓకే, ఇప్పుడు మరణాన్ని దగ్గరికి వద్దాం. మరణం అంటే ఏంటి? జననం అంటే పొందడం, అన్నీ పొందుతాం మనం. ఆ పుట్టడంలోనే చాలా పొందొచ్చు. ఒక తల్లిదండ్రులను పొందొచ్చు, ఒక ప్రేమను పొందొచ్చు, ఒక ఇవన్నీ పొందొచ్చు. కానీ మరణం అంటే ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోవడం అన్నమాట. ఓకే, నువ్వేదైతే పొందుతున్నావో అవన్నీ వదిలేసి నీ యొక్క సహజ జీవితానికి, నీ యొక్క సహజ జీవితాన్ని ఏం చేస్తున్నావు? సద్వినియోగం చేసుకున్నావు అంతే. భూమి నుంచి నువ్వేం తీసుకెళ్తావురా అంటే నువ్వు చేసిన పుణ్య పాపాలు మాత్రమే తీసుకెళ్ళగలవు. నువ్వు సంపాదించే ఒక రూపాయి కానీ, నువ్వు సంపాదించే ఆస్తులు కానీ, నువ్వు ప్రేమగా పెంచే నీ కొడుకుని కానీ నీతో పాటు తీసుకెళ్ళగలవా? తీసుకెళ్ళలేవు. ఏం సాధిస్తున్నావు పైకి వెళ్ళి అంటే కనుక కేవలం పుణ్య పాపాలు మాత్రమే మనం సాధించగలం. ఇప్పుడు ఇలా చూసుకున్నట్లయితే మనం భూమి మీదకి వచ్చి తెలుసో తెలియకో పాపాలు చేస్తాం. కానీ కొన్ని పాపాలని క్షమించబడతాయి, కొన్ని కొన్ని పాపాలు క్షమించబడవు. దీన్నే కర్మ సిద్ధాంతం అంటారు. ఓకే, మన పాపాలు కొన్నిటిని మనం ఎంతైతే క్షమించగలగని పాపాలు కొన్ని ఉంటాయో వాటిని సరిదిద్దుకోవడానికి తగ్గట్టుగా పుణ్యం మనం చేసుకుంటూ వెళ్తే పాపం పుణ్యం అనేది ఇలా బ్యాలెన్స్ అవుతుంది. మీకు సినిమాలో చూపిస్తారు కదా, అదేదో సినిమాలో ఒక హీరో ఆల్మోస్ట్ చావు బతుకులో ఉంటే పుణ్య పాపాలు ఆల్మోస్ట్ ఇలా దగ్గరికి బ్యాలెన్స్ అవుతాయి. చూపిస్తారు కదా, ఆ సినిమా ఏంటో మీకు తెలుసు కదా, నేను చెప్పక్కర్లా. అలాగా మీరు సినిమాలను బట్టి సినిమా నాలెడ్జ్లో వెళ్తే అలా ఉంటుంది. కానీ మనం చేయాల్సిన సినిమా పరంగా కాదు కదా, మనం ఆధ్యాత్మికంగా తెలుసుకోవాలి. ఇలాగా మనం ప్రతిదీ కూడా పుణ్యాన్ని మనకి ఉన్న నాలెడ్జ్లో ఏదైనా సరే ప్రతి పుణ్యం కూడా ప్రతి పని కూడా పుణ్యంతో చేయాలన్నమాట. ఇప్పుడు నీకు తెలుసో తెలియని మనిషి వస్తాడు నీ దగ్గరికి, అయ్యా ధర్మం చెయ్యి అంటాడు. అంటే దాని అర్థం ధర్మం చెయ్యి అయ్యా అంటే నువ్వు ఒక మనిషికి న్యాయం చెయ్యి, నా కడుపుకి ధర్మం చెయ్యి, నా కడుపుకి ఆకలేస్తుంది అని అర్థం. దాన్ని మనం విసుక్కోకూడదు అన్నమాట. కాకపోతే ఈ రోజుల్లో అది మరీ ఎక్కువైపోయింది. అప్పట్లో తక్కువ ఉండేది, ఇప్పుడు ఇలా సంపాదన పెంచుతున్నారనమాట. సర్లే, ఎవరి స్థితి వాళ్ళది. ఓకే, స్థితి ఇన్ the sense నేను మళ్ళీ అలా అని చెప్పి ఎవరిని తక్కువ చేయట్లేదు, అందరూ సమానమే. ఓకే, ఇప్పుడు బట్టలు వేసుకున్నవాడు ధనవంతుడు కాదు, గోచిగోట కట్టుకున్నవాడు నిరుపేద అని కాదు. ఓకే, ఇప్పుడు బట్టలు వేసుకున్నవాడు తిరుగుతున్నవాడికి అదే గోచికోట వేసుకుని తిరగరా అంటాడు, తిరగలేడు. ఎందుకంటే బట్టలో ఉన్న సుఖం గోచికోటలో ఉండదని ఆడికి తెలుసు. నిజానికి గోచికోటలో ఉన్న సుఖం బట్టలు వేసుకున్నవాడికి ఉండకపోవచ్చు ఏమో. దేంట్లో ఏది ఉందో ఎవరికి తెలుసండి, ఎవరికి తెలియదు. నేను అందుకే చెప్తున్నా, ప్రతి పాయింట్ కూడా ప్రతిదీ నోట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకే, మనం మనకి వేమన కవి చెప్పాడు, పక్షి జాతిని పట్టి పరమహింసలు పెట్టి వండి తినేటివాడు వసుధ చండాలుడు, వండి తినేటివాడు వసుధ చండాలుడు, విశ్వదాభిరామ వినురవేమా.
అంటూ చెప్తాడు. అంటే ఇప్పుడు ఒక పక్షి జాతిని పట్టుకుని దాన్ని హింసించుకుని నువ్వు ఈ ఆహారం కోసం, నీ నాలుక రుచి కోసం నువ్వు తింటే నువ్వు పెద్ద రాక్షసుడితో సమానం అని చెప్తాడు. దీని అర్థం ఏంటి? మనం హింసని చేయకూడదు, పాపం చేయకూడదు అనే యొక్క పాయింట్ అన్నమాట. అర్థమైందా? మనం దేనైనా సరే ప్రతిదీ పుణ్యం చేసుకుంటూ వెళ్ళాలి. ఏ జీవికి హాని కలిగించకుండా ఈ భూలోకం, ఇప్పుడు ప్రస్తుతం ఇది నరక భూలోకం అని నేను అంటాను. ఎందుకంటే నరకంలో చాలా వరకు మానవుణ్ణి హింసించడం అనేది ఎక్కడా లేదు, అదంతా సినిమాల్లో చూపించిందే. కానీ ఆ నరకంలోనే లేని నరకాన్ని భూలోకంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడున్న ఈ నరక భూలోకాన్ని స్వర్గ భూలోకంగా మార్చడమే మా పత్రిసారి యొక్క సంకల్పం. ఆయన సంకల్పంని నిలబెట్టడం కోసమే మా PSSM movement ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. మా PMC channel అవని, PMC channel అంటే పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని మా పత్రిసారి స్థాపించారు. ఆ ఛానల్ అవని, నేను పెట్టుకున్న నా nature meditation channel NMC channel అవని, ఏదైనా సరే. అలాగే కొంతమంది గురువులు ఇంకా పెట్టారు మహాకరుణ మెడిటేషన్ ఛానల్ అని, కొంతమంది ఏమో అహింసా జగత్, ఆ అహింసా జగతే నా ప్రాణం అంటూ కొంతమంది పెట్టారు. అలాగా ఎవరికి తోచినట్టు వాళ్ళు PSSM మూమెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోరాడేది కేవలం జీవరాశుల్ని కాపాడడం కోసమే. అలాగే అదే మా సంకల్పంతో ప్రతి జీవి ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నాము. ఇది జీవన మరణ యొక్క సత్యాలండి. ఇప్పుడు మనం బంధుత్వాలని పెంచుకోవాలి కానీ అతుక్కుపోకూడదు. ఓకే, అలాగే ప్రతిదీ ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకోవాలి. మనం దేన్నైనా సరే అతుక్కుంటే ఏమవుతుందంటే తర్వాత విడిపోయేటప్పుడు మనకి చాలా బాధ ఉంటుంది. మనం పైకి వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్ళాలి తప్ప బాధతో వెళ్ళామనుకో మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి, మళ్ళీ మొదటి నుంచి రావాలి. అంత కర్మ మనకి ఎందుకంట? ఇప్పుడు దాకా మనం పొందిన ఆనందం మహా మహా ఆనందం. ఇదే మనకి బోల్డ్ సుఖాన్ని ఇస్తుందని నేను నాకున్న ఆత్మజ్ఞానంలో తెలుసుకున్నాను. నాకున్న ఆత్మజ్ఞానాన్ని మీ అందరికీ పంచడానికి మాత్రమే నేను వచ్చాను. ఏమో ఇంకా చెప్పచ్చు, ఇలాంటివి ఇంకా ఎంతో చెప్పచ్చు. నాకున్న ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని మాత్రమే మీకు పంచాను. నేను ఏమైనా తప్పులు చెప్పుంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నేను ఆ స్థితిని అంతే, నేను నేర్చుకునేవాడిని, నేర్పించేవాడిని కాదు. నేర్పించే స్థితికి ఎదగాలంటే నాకు ఇంకా టైం పడుతుంది. నేను ప్రస్తుతానికి నేర్చుకునే స్థితిలో ఉన్నాను. అందుకే నేను నేర్చుకున్నది 10 మందికి చెప్తున్నాను. ఇది అలా అందరికీ నేర్పించే స్టేజ్కి అందరూ రావాలి, అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన nature meditation channel NMC channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి Thank you. నాకు ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి కూడా మరొక్కసారి thank you చెప్పుకుంటూ thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేసి ఈ వీడియో గురించి కామెంట్ చేయమనండి. అలాగే సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, thank you, thank you.